ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన బాలాపూర్ లడ్డు వేలం కోసం చాలా మంది చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు ఎస్ వేలం పాట స్టార్ట్ అయింది మనం ప్రత్యక్ష ప్రసారం చూస్తున్నాము బాలాపూర్ నుంచి దశరథి గౌడు పదిహేను లక్షల రూపాయలు ప్రణీత్ రెడ్డి పద్దెనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పంతొమ్మిది లక్షల రూపాయలు కొలన్ శంకర్ రెడ్డి ఇరవై లక్షల రూపాయలు దశరథ్ గౌడు ఎల్బీ కర్మన్ గఢ్ ఇరవై ఒక్క లక్ష రూపాయి పనీత్ రెడ్డి పనీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు కొనల్ శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై ఐదు లక్షలు యాభై రూపాయలు ప్రణీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు కొలం శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు మీరు ఐదు నుండి నేర్చుకోవాలా అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి యాభై వేల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కులం శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పది వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు దశరాధు ఇరవై వేల రూపాయలు పనీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు నారాయణ నలభై వేల రూపాయలు దశరథ్ గౌడు యాభై వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు కొలం శంకర్ రెడ్డి అరవై వేలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొన శంకర్ రెడ్డి ఇరవై తొమ్మిది లక్షల పది వేల రూపాయలు దశరాథ్ గౌడ్ ప్రనీత్ రెడ్డి ఇరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు శంకర్ రెడ్డి నలభై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ యాభై వేల రూపాయలు ప్రణీత్ రెడ్డి అరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు దశరాథ్ గౌడు ఎనభై వేల రూపాయలు పొనం శంకరెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ప్రణీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు దశరాథు రోడ్డు తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు ముప్పై లక్షల రూపాయలు పొలం శంకరెడ్డి ముప్పై లక్షల రూపాయలు పొలం శంకరెడ్డి ఒకటోసారి ముప్పై లక్షల ఒక్క ముప్పై లక్షల ఒక వై కుల రెడ్డి రెండోసారి ముప్పై లక్షల ఒక వై కుల శంకరెడ్డి కులన్ శంకర్ రెడ్డి మూడోసారి సింగిల్ విండో చైర్మన్ జై బలో గణేష్ భగవాన్ బలో గణేష్ మహారాజాకి ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్ రెడ్డి గారు వేదిక పైకి రావాల్సింది ఆ ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులన్ శంకర్ రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందియా సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్ళ నిరంజన్ రెడ్డి గారిని రెండు నిమిషాలు ముప్పై లక్షలు ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కులం శంకర్ రెడ్డి గారు దయచేసి వేదిక పైకి కోరుచున్నాము కులం శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ గణేషుని యొక్క లడ్డు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి దక్కించుకోవడం జరిగింది